శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చాలా పరిహారాలు చేసినప్పటికీ కూడా ధనానికి చాలా ఇబ్బందులు పడుతున్నాము అని అనుకునే వారికి ఈరోజు మనం ఈ వీడియోలో శాస్త్రాల అనుసారము ఒక మంచి పరిహారాన్ని తెలుసుకుందాము. దీనిని సరి అయిన విధంగా ఆచరించినట్లయితే ధనం అనేది తప్పకుండా వస్తుంది. వచ్చిన ధనము మీ దగ్గర నిలబడుతుంది. మీకున్న అనేక రకాలైన కష్టాలు వేళ్లతో సహా తొలగిపోతాయి. ఒక చిన్న పరిహారాన్ని కూడా మనము ఈ వీడియోలోనే తెలుసుకుందాము. ఈ పరిహారాన్ని చేసుకోవడం వలన మీ ఇంట్లో సుఖ సమృద్ధులు వస్తాయి, ధనానికి ఇబ్బందులు ఉండవు. మీ మాట ఎవరైనా వినకుండా ఉన్నట్లయితే, మీ ఇంట్లో వారు మీ మాట వినకపోతూ ఉన్నట్లయితే మీ మాట వినేలాగా ఇది ఏ విధంగా చమత్కారవంతంగా పనిచేస్తుందో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తంత్ర విద్యలలో కూడా ఈ మొక్కను ఉపయోగిస్తూ ఉంటారు. చాలా తేలికైన పరిహారము ఈరోజు మనం తెలుసుకుందాము. ఈ పరిహారాలతో మీరు ఎంత పెద్ద సమస్యలో ఉన్నా కూడా ఆ సమస్య నుండి మీరు తప్పకుండా బయటపడతారు. ఈరోజు మనము 3 పరిహారాలను తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి. దానితో పాటుగా సుఖ సమృద్ధులు కలగడానికి కూడా మనము ఒక పరిహారాన్ని తెలుసుకుందాము. అసలు మీకు ధనము వైభవము ఎలా లభిస్తాయి? ఈ 3 పరిహారాలలో కూడా కొద్ది కొద్దిగా తేడాలు ఉన్నాయి. ఈ పరిహారాలను చేసినట్లయితే మీకు ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలు కూడా రావు. ధనం అనేది మ్యాగ్నెట్ లాగా ఆకర్షించబడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకునే మొక్కలలో లక్ష్మీ అమ్మవారు నివాసం ఉంటారు, శ్రీ మహావిష్ణువు నివాసం ఉంటారు, శని భగవానుడు, ఆ పరమేశ్వరుడు కూడా నివాసం ఉంటారు. సాక్షాత్తు హనుమంతుడిని కలియుగానికే దేవుడుగా చెప్పారు. ఈ మొక్కల యొక్క వేర్లలో గంగాదేవి ఉంటుంది. అందువలనే ఈ వేరు వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎవరైనా సంతానం కలగకుండా ఉన్నట్లయితే, దాంపత్య జీవితంలో ఇబ్బందులు పడుతూ ఉన్న మీరు ఈ వేరును తెచ్చుకోండి. దానిని బాగా ఆరబెట్టండి. ఆ ఆరిపోయిన తర్వాత ఆ వేరుని మీరు కాల్చండి. కాల్చి బూడిదలాగా చేసుకోండి. మీరు ఆ భస్మాన్ని నెయ్యిలో కలుపుకుని మీరు సేవించండి. మీరు ఒక్క నెల రోజుల పాటు దీనిని సేవించి చూడండి. మీకు సంతానం కలిగే అవకాశాలు అనేవి పెరుగుతాయి. అసలు ఆ వేరు ఏమిటి అంటే అపామార్గ. దీనినే మనము ఉత్తరేణి చెట్టు అని కూడా అంటాము. ఆయుర్వేదంలో ఈ ఉత్తరేణి చెట్టు గురించి చాలా ఉపయోగాలు చెప్పబడ్డాయి. భోజనం అరగకపోయినా కూడా ఇది ఉపయోగపడుతుంది. మీ దంతాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే వీటి ఆకులను కొమ్మలను ఎండబెట్టుకుని పౌడర్ లాగా తయారు చేసుకుని ఆ పౌడర్లో కొద్దిగా ఉప్పును కలిపి ఆ పొడితో మీ దంతాలను మీరు శుభ్రం చేసుకుంటూ ఉన్నట్లయితే మీ దంతాల నొప్పులు అనేవి తగ్గిపోతాయి. లేదంటే ఆ ఆకులు కొమ్మలు అన్నింటినీ బాగా ఆరబెట్టి వాటిని భస్మంలాగా తయారు చేసుకుని అందులో ఉప్పును కలిపి వాటితో మీరు దంతాలు శుభ్రం చేసుకుంటూ ఉన్నట్లయితే నొప్పులు అనేవి తగ్గిపోతాయి. అందువల్లనే ఈ చెట్టుని అమృతంతో సమానంగా చెప్పారు. భూలోకంలో ఇది ఒక వరం లాంటిది. మన మానవులు అందరూ కూడా దీని నుండి లాభాలను పొందవచ్చు. ఈ ఉత్తరేణి మొక్కను మీరు ఉండే ప్రదేశంలో ఇప్పుడు మనము స్క్రీన్ మీద అయితే ఈ మొక్కను చూపిస్తూ ఉన్నాము. ఈ మొక్కను ఏమని పిలుస్తారు అని కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి. అప్పుడు మిగిలిన వారికి కూడా దీని గురించి తెలుసుకునే అవకాశము అనేది ఉంటుంది. ఈ మొక్కకి భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు ఉన్నాయి. అందువల్లనే ఈ మొక్క పైన సమస్త దేవీ దేవతలు కూడా నివాసం ఉంటారు. ఎందుకంటే సముద్ర మదనం జరిగినప్పుడు అందులో నుండి అమృతం ఉత్పన్నమైంది. దానవులలో అగ్రులైన రాహుకేతువులు అని చెప్పబడే దానవులు దేవతలతో కూర్చుని అమృతాన్ని తాగారు. అందువల్లనే వారు ఇప్పటికీ కూడా అమరులై ఉన్నారు. దానవులు అమృతాన్ని తీసుకుని పరుగులు పెడుతున్నప్పుడు దేవతలకి దానవులకి గొడవ జరిగింది. అమృత కలసం కోసం గొడవ జరుగుతున్నప్పుడు అందులో నుండి ఒక్క చుక్క అమృతము భూమిపై పడింది. అప్పుడే ఆ చుక్క అమృతము ఈ ఉత్తరేణి చెట్టుపై పడింది. అందువల్లనే దీనిని అమృతంతో సమానంగా చెప్పారు. మన జీవితంలో ఈ మొక్క తప్పకుండా లాభాలను కలిగిస్తుంది. వీటిని ఆయుర్వేద రూపంలో కూడా సేవించవచ్చు. మీరే చూస్తారు, మీకు చాలా అనారోగ్య సమస్యలను ఇది తగ్గిస్తుంది. మీ ఇంట్లో ధనానికి సంబంధించి చాలా చాలా సమస్యలు ఉన్నట్లయితే ఇది మీకు పరిష్కారాన్ని చూపిస్తుంది. మీరు చాలా అప్పుల బాధలలో కూరుకుపోయి ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నట్లయితే ఈ పరిహారాన్ని చేయండి. ఒకవేళ మీ ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నా ఎప్పుడూ కూడా ఇంట్లో ధనానికి ఏదో ఒక ఇబ్బందులు, ఏదో ఒక చికాకులు రావడము జరుగుతుంది. మీ ఇంట్లో ఏదైనా వాస్తు దోషాలు ఉండి అవి మీకు తెలియకపోతూ ఉన్నట్లయితే మీరు ఈ పరిహారాన్ని చేసుకోండి. వాస్తు దోషము అనేది దూరమైపోతుంది. మీకు ఇక్కడ రెండు రకాల ఉత్తరేణి చెట్లు ఉంటాయి. ఒకటి తెలుపు రంగులో ఉంటుంది, ఇంకొకటి ఎరుపు రంగులో ఉంటుంది. ఎరుపు రంగులో ఉండే ఉత్తరేణిని మనం ఉపయోగించుకోవడం వలన వాక్సిద్ధి కలుగుతుంది. అసలు వాక్సిద్ధి అంటే ఏమిటి అంటే మనం ఏదైతే మాట్లాడతామో అది నిజమవుతుంది. ఇది జ్యోతిష్యులు అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ప్రతిరోజు కూడా ఉత్తరేణి పుల్లతో దంతాలను శుభ్రం చేసుకోండి. మీ ఆరోగ్యం బాగుంటుంది, దంతాలు కూడా బలంగా తయారవుతాయి. దానితో పాటు వాక్సిద్ధి కూడా వస్తుంది. మీరు ఏదైతే పలుకుతారో అది సత్యమవుతుంది. ఇప్పుడు మనము ఎరుపు రంగు ఉత్తరేణి గురించి విన్నాం కదా. ఇప్పుడు మనము తెలుపు రంగు ఉత్తరేణి చెట్టు యొక్క విశేషతలు తెలుసుకుందాము. ఈ తెలుపు రంగు ఉత్తరేణి వలన సుఖ సమృద్ధులు ప్రాప్తిస్తాయి. సంతాన ప్రాప్తి కోసము తెలుపు రంగు ఉత్తరేణి చెట్టు చాలా శుభప్రదమైనది. ఈ చెట్టును బాగా ఆరబెట్టి భస్మం చేసుకుని ఆ భస్మాన్ని ఆవునేతిలో కలిపి సేవించినట్లయితే అతి తొందరలో సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారాన్ని చేసే ముందు ఒక్కసారి పరమేశ్వరుణ్ణి తలుచుకోండి. మనసులోనే లక్ష్మీ అమ్మవారిని తలుచుకోండి. మీరు ఎప్పుడైనా సరే ఆదివారం పుష్యమి నక్షత్రం ఉన్నప్పుడు దీనినే రవి పుష్య యోగము అని అంటారు. మీరు ఈ మొక్కను వేళ్లతో సహా తీసి ఇంటికి తెచ్చుకోండి. ఆ తర్వాత గర్భవతులైన స్త్రీలకు నడుముకు దీనిని కట్టండి. ఈ వేర్లు శీతలతను ఉత్పన్నం చేస్తాయి. వారికి వచ్చే చాలా సమస్యలను ఈ వేరు దూరం చేస్తుంది. మీ జీవితంలో ధనానికి బాగా సమస్యలు ఉన్నట్లయితే మీరు ఈ ఆకుల యొక్క రసాన్ని, ఈ వేర్ల యొక్క రసాన్ని 15 రోజుల పాటు అర స్పూన్ రసాన్ని మీరు ప్రతిరోజు కూడా తాగండి. మీరు మీ జీవితంలో వచ్చే మార్పుని మీరే చూస్తారు. ఈ మొక్కను తెచ్చుకుని పరమేశ్వరుడు ముందు ఉంచండి. ఉంచిన తర్వాత మొక్కకు ధూపాన్ని చూపించండి. ఆ తర్వాత పరమేశ్వరుణ్ణి ఆరాధించండి. లక్ష్మీ అమ్మవారిని స్మరించుకోండి. ఆ తర్వాత మీరు పరమేశ్వరుణ్ణి ప్రార్థించుకుంటూ నా జీవితంలో ఏవైతే సంకటములు ఉన్నాయో, ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా దూరం చెయ్యమని, మీ కృపను నాపై చూపించమని ఆ పరమేశ్వరుడిని మీ జీవితంలో నుండి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోవాలి అని, మీ జీవితంలోనికి సంతోషాలు రావాలి అని ప్రార్థించండి. లక్ష్మీ ప్రాప్తిని కోరుకుంటూ ఎవరైతే ఈ వేరును పరమేశ్వరుడు దగ్గర ఉంచారో మీరు ఆ వేరులో ఒక చిన్న ముక్కని తీసుకోండి. మీరు ఆ వేరుని ఏం చేస్తారు అంటే మీ బీరువాలో మీరు ధనం దాచుకునే ప్రదేశంలో మీరు ధనం కోసం ఇబ్బందులు పడుతున్న, అప్పుల బాధలలో ఉన్న మీరు ఈ వేరుని తీసుకుని వెళ్ళి మీరు ధనం దాచుకునే ప్రదేశంలో పెట్టండి. ధనము అనేది ఆకర్షించబడుతుంది. మీకు ఉన్న అప్పుల బాధలు అన్నీ కూడా అతి తొందరలో తొలగిపోయే మార్గాలు అనేవి మీకు కనపడతాయి. ఎక్కువగా అప్పుల బాధలతో బాధపడేవారు చీమలకు ఆహారాన్ని వేయడం ప్రారంభించండి. ఒకవేళ మీకు శని దోషాలు ఉన్నా, అర్ధాష్టమ శనితో బాధపడుతూ ఉన్నా మీరు శని భగవానుడిని తలుచుకుంటూ ప్రతి శనివారము కూడా చీమలకు ఆహారాన్ని వేయండి, చేపలకు ఆహారాన్ని వేయండి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే మీకున్న అనేక సమస్యలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో ఇబ్బందులు ఉన్నట్లయితే మీరు గోధుమ పిండిని తీసుకుని ఒక ముద్దలాగా తయారు చేసుకోండి. తయారు చేసుకుని మీ భర్తతో కలిసి మీరు ఈ పరిహారాన్ని చేయడం చాలా మంచిది. అంటే దంపతులు ఇద్దరూ కలిసి చేయడం మంచిది. లేదు కుదరదు అనుకునేవారు మీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారిని తలుచుకుంటూ మీరు ఈ పరిహారాన్ని చెయ్యండి. అందులో కొద్దిగా నెయ్యిని వేయండి. ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేస్తూ ఉన్నట్లయితే మీ భర్తను ఆ గోధుమ పిండి ముద్దపైన ఒక బెల్లం ముక్కను ఉంచమని చెప్పండి. దానిని తీసుకుని వెళ్ళి మీరు గోవుకు తినిపించండి.
గోమాతకు ప్రణామములు చేస్తూ మీ జీవితంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో, మీ ఇద్దరికీ మధ్యలో ఏవైతే గొడవలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి అని మీరు అక్కడ నమస్కరించుకోండి. మీరే చూస్తారు, చాలా తొందరలోనే మీరు అన్యోన్యమైన దాంపత్య జీవితాన్ని గడుపుతారు. ఇక మీ ఇంట్లో ఏదైనా వాస్తు దోషాలు ఉన్నట్లయితే మీరు ఆదివారము పుష్యమి నక్షత్రం వచ్చిన రోజున ఈ వేరును తెచ్చుకున్నారు, పరమేశ్వరుడు దగ్గర ఉంచి పూజించుకున్నారు కదా, అందులో నుండి ఒక చిన్న వేరు ముక్కని తీసుకుని ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి మీ ఇంటి సింహద్వారం పైభాగంలో దీనిని కట్టండి. ఇలా చేయడం వలన వాస్తు దోషాలు అనేవి తొలగుతాయి. మీరు ఎవరినైనా వశం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు, మీ ఇంట్లో వారు మాట వినడం లేదు, పిల్లలు మాట వినడం లేదు అని అనుకున్నప్పుడు, ధర్మబద్ధంగా మీ మాట వీరు వినాలి అని మీరు అనుకున్నప్పుడు మీరేం చేస్తారు అంటే, మీరు పుష్యమి నక్షత్రం రోజున తెచ్చుకునే ఈ వేరుని కొద్దిగా నీటిలో అరగదీసి ఆ వచ్చిన ఆ గంధం లాంటి దానిని మీరు ఎవరైతే వశం చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారు మీ మాట వినాలి అని కోరుకుంటూ ఆ వేరు యొక్క రసాన్ని వారికి ఒక వారం రోజుల పాటు వారు తాగడానికి మీ చేతులతో మీరు ఇచ్చినట్లయితే తప్పకుండా వారు మీ మాట వింటారు. మీ ఇంట్లో ధనానికి సంబంధించిన ఇబ్బందులు అనేవి కూడా ఈ పరిహారాలతో తొలగిపోతాయి. మీ కుటుంబంలోని వారందరూ కూడా మీ మాటను వింటారు. మీ జీవితంలోనికి సంతోషాలు వస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.